హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మానస. నేను మన ఓంకారం ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మన గురువు గారు మన కోసం ఎన్నో రకాల ఆరోగ్య చిట్కాలను గురించి తెలియజేశారు. వాటిని తెలియజేయడం కోసం మేము మీ ముందుకు వచ్చాము. కండరాల నొప్పులకు ఈ చిన్న చిట్కాను పాటించండి. జంటమాంసి చూర్ణాన్ని తేనెతో లేదా నెయ్యితో వాడినచో కండరాల నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Hi friends, అందరికీ నమస్కారం. నా పేరు మానస. నేను మన ఓంకారం ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మన గురువుగారు మన కోసం ఎన్నో రకాల ఆరోగ్య చిట్కాలను గురించి తెలియజేశారు. వాటన్నిటినీ మేము మీకు తెలియజేయబోతున్నాం. క్రిములు మరియు నులి నులి పురుగులకు ఈ చిన్న చిట్కాను పాటించండి. పారిజాతం ఆకురసాన్ని మిరియాల చూర్ణంతో కలిపి త్రాగినచో క్రిములు అనేవి చచ్చిపోతాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.